Hello viewers, welcome to Telugu Prabha T V. ఈరోజు సినిమా అప్డేట్స్ ఏంటో చూద్దాం ఒకసారి. దిలీప్ కు కేరళ కోర్టులో క్లీన్ చీట్. తీర్పు అనంతరం మీడియాతో మాట్లాడిన దిలీప్, గత తొమ్మిదేళ్లుగా నా జీవితాన్ని నాశనం చేయడానికి రాజకీయ, పోలీసు కుట్ర జరిగింది. నా మాజీ భార్య మంజు వారియర్, కొందరు పోలీసు అధికారులు, ప్రధాన నిందితుడు పల్సర్ సునీతో కుమ్మక్కై నన్ను ఇరికించారు. జైలులో ఉన్న సున్నీ స్నేహితులతో కలిసి నాపై అబద్ధాల కథను తయారు చేశారు. మీడియా, సోషల్ మీడియా ద్వారా నా కథను వ్యాప్తి చేశారు. కానీ కోర్టులో ఆ అబద్ధం కూలిపోయింది. నా ఇమేజ్, నా జీవితం పూర్తిగా నాశనమైంది. కానీ న్యాయం గెలిచింది అంటూ ఎంతో ఎమోషనల్ అయ్యాడు దిలీప్. మలయాళ స్టార్ యాక్టర్ దిలీప్ ను రెండు వేల పదిహేడులో జరిగిన ప్రముఖ నటి కిడ్నాప్, లైంగిక వేధింపు కేసులో ఎర్నాకుళం జిల్లా ప్రిన్సిపల్ సెషన్ కోర్టు సోమవారం నిర్దోషిగా ప్రకటించింది. క్రిమినల్ కుట్రలో ఆయన పాత్రను ప్రాసిక్యూషన్ నిరూపించలేకపోవడమే ఈ తీర్పుకు కారణమని జడ్జి హనీ ఎం వర్గీస్ స్పష్టం చేశారు. అయితే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఇదే కేసులో పల్సర్ సునీ సహా మరో ఆరుగురు నిందితులను క్రిమినల్ కుట్ర, కిడ్నాప్, మహిళ గౌరవానికి అవమానం, గ్యాంగ్ రేప్, ఆధారాలను నాశనం చేయడం తదితర నేరాలకు పాల్పడినట్లు కోర్టు దోషులుగా తేల్చింది. ఈ ఆరుగురిపై త్వరలో శిక్షకు సంబంధించిన తుది తీర్పుని ఇవ్వబోతోంది. ఇంకా మరో అప్డేట్కి వస్తే, మాస్ మహారాజా నటిస్తున్న లేటెస్ట్ సినిమాకి సంబంధించి అప్డేట్ ఇది. రవితేజ dimple hayathi మీద చిత్రీకరించిన పాటను రిలీజ్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి అప్డేట్ ఇచ్చారు. మాస్ మహారాజా రవితేజ హీరోగా కిషోర్ తిరుమల దర్శకత్వం వహిస్తున్న అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైనర్ భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఎల్ఎల్వి సినిమాస్ బ్యానర్ పై సుధాకర్ చెరుకూరి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. జీ స్టూడియోస్ ఈ చిత్రాన్ని సమర్పిస్తోంది. ఈ సినిమాలో రవితేజ సరసన ఆషికా రంగనాథ్, dimple hayathi హీరోయిన్స్ గా నటించారు. రీసెంట్ గా రవితేజ, ఆషికా రంగనాథ్ పై చిత్రీకరించిన బెల్లా బెల్లా అనే సాంగ్ రిలీజ్ అయింది. ఈ సాంగ్ చార్ట్ బస్టర్ అయింది. సోషల్ మీడియాలో వచ్చిన ఫస్ట్ సింగిల్ ఏదైతే ఉందో అది బాగా వైరల్ అయింది, ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా రవితేజ అండ్ ఆషికా రంగనాథ్ కాంబినేషన్ ఏదైతే ఉందో అది ప్రేక్షకులు బాగా అట్రాక్ట్ చేసింది. ఇప్పుడు ఇందులో భాగంగా ఈ సినిమాకి సంబంధించి రెండో సింగిల్ రాబోతుంది. ఇక సంక్రాంతి రేస్లో భర్త మహాశయుల విజ్ఞప్తి సినిమా రాబోతుంది. ఇక మరో అప్డేట్కి వస్తే, ముప్పై కోట్ల మోసం కేసులో విక్రమ్ భట్ దంపతులు అరెస్ట్. బాలీవుడ్ ప్రముఖ దర్శకుడు విక్రమ్ భట్, ఆయన భార్య శ్వేతాంబరి భట్లను రాజస్థాన్ పోలీసులు ఆదివారం అరెస్టు చేశారు. ఇందిరా ఐవీఎఫ్ సంస్థ వ్యవస్థాపకుడు డాక్టర్ అజయ్ ముర్దియాకు చెందిన ఇందిరా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ని ముప్పై కోట్ల పైగా మోసం చేశారన్న ఆరోపణలపై ఈ చర్య తీసుకున్నారు. భూపాల్పుర పోలీస్ స్టేషన్లో డాక్టర్ అజయ్ ముర్దియా ఫిర్యాదు మేరకు గత నెలలో ఎఫ్ఐఆర్ నమోదైంది. మరణించిన తన భార్య జీవితం ఆధారంగా ఒక బయోపిక్ తీస్తానంటూ విక్రమ్ భట్, ఆయన భార్య శ్వేతాంబరి, మెహబూబ్, దినేష్ కటారియా తదితరులు తనను మోసం చేశారని ముర్దియా ఆరోపించారు. బాధితుడికి ఈ సినిమాతో రెండు వందల కోట్ల లాభం వస్తుందని విక్రమ్ భట్ దంపతులు ఆశ చూపించారు. ఈ నేపథ్యంలోనే ఆయన ఈ సినిమాకు భారీగా పెట్టుబడులు పెట్టి మోసపోయారని చెప్పేసి తేలింది.
ఇంకా పోలీసులు ఈ కేసులో భట్ శ్వేతాంబరి సహా ఎనిమిది మంది నిందితులకు రెండోసారి నోటీసులు జారీ చేశారు. డిసెంబర్ ఎనిమిది లోపు హాజరు కావాలని ఆదేశించారు. ఇక మరో అప్డేట్కి వస్తే పెళ్లి చూపులు సినిమాతో దర్శకుడిగా బాగా గుర్తింపు పొందాడు తరుణ్ భాస్కర్. అంతేకాదు తర్వాత నటుడిగా కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాడు. మంచి మంచి పాత్రలు పోషిస్తున్నాడు. దర్శకుడు తరుణ్ భాస్కర్ నటనతో కూడా అలరిస్తున్నారు. ఓం శాంతి శాంతి అనే ఒక కొత్త ప్రాజెక్ట్ తో హీరో పాత్రలో నటిస్తున్నారు. ఈషా రెబ్బా హీరోయిన్ గా సందడి చేయబోతున్నారు. ఇక ఈ సినిమాతో ఏఆర్ సజీవ్ దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. ఎస్ ఒరిజినల్స్, మూవీ వెర్స్ స్టూడియోస్ పతాకాలపై ఈ సినిమా రూపొందుతోంది. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించి షూటింగ్ పూర్తయింది. పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో టీజర్ ను లాంచ్ చేశారు. గ్రామీణ నేపథ్యంలో సాగే కథ అని ఈ టీజర్ చూస్తే అర్థమవుతోంది. మొత్తానికి తరుణ్ భాస్కర్ తన పంతాలోనే ఒక విభిన్నమైన ఒక చక్కటి కథతో రాబోతున్నాడు. మొత్తం మీద ఈ సినిమా ఆకట్టుకుంటుంది, ప్రేక్షకులను అలరిస్తుందని చిత్ర యూనిట్ తో సహా తరుణ్ భాస్కర్ ఎంతో నమ్మకంతో ఉన్నారు. ఇక next update cute beauty Krithi శెట్టికి సంబంధించి. కెరీర్ ప్రారంభంలో తను ఎంచుకున్న సినిమాలు ఫ్లాప్ అవడం వలన సోషల్ మీడియాలో బాగా ట్రోల్ చేశారు. ఫ్లాప్కి కారణం నేనే అంటూ నన్ను నిందించారని వాపోయింది krithi shetty. ఉప్పెన సినిమాతో ఒక్కసారిగా స్టార్ హీరోయిన్గా ఎదిగిన krithi shetty ఆ తర్వాత వరుస ఫ్లాపులతో కెరీర్లో ఒడిదుడుకులు ఎదుర్కొన్న విషయం అందరికీ తెలిసిందే. వాస్తవానికి krithi shetty ఉప్పెన కంటే ముందు బాలీవుడ్లో ముందు ఎంట్రీ ఇచ్చింది. సూపర్ థర్టీ సినిమాతో అక్కడ ప్రేక్షకులను అలరించింది. హృతిక్ రోషన్ అందులో హీరోయిన్గా నటించారు. ఆ తర్వాత ఉప్పెన సినిమాతో టాలీవుడ్ ప్రేక్షకులు పరిచయం అయింది. సుకుమార్ అసోసియేట్ బుచ్చిబాబు సానా ఉప్పెనతో దర్శకుడిగా మారాడు. అలాగే మెగా మేనల్లుడు పంజాబ్ వైష్ణవ్ తేజ్ ఈ సినిమాతో హీరోగా మారాడు. మొత్తం మీద ఈ డెబ్యూ కాంబినేషన్తో భారీ హిట్ సాధించారు. ఆ తర్వాత కృతి శెట్టికి దాదాపు అర డజన్కు పైగా సినిమాల్లో అవకాశాలు వచ్చాయి హీరోయిన్గా. శ్యామ్ సింగరాయ్, బంగారు రాజు, మాచర్ల నియోజకవర్గం లాంటి సినిమాలు ఉన్నాయి. అయితే అవన్నీ కూడా ఆశించిన విజయాలను అందుకోలేకపోయాయి. దాంతో సోషల్ మీడియాలో అందరూ కృతి శెట్టిని టార్గెట్ చేసి ఐరన్ లెగ్ అంటూ రకరకాల పేర్లతో వేధించారు. రీసెంట్గా తమిళంలో నటించిన సినిమా వా వాతియార్ కార్తీ హీరోగా నటించాడు. కార్తీ సరసన krithi shetty హీరోయిన్గా నటించింది. ఈ సినిమా త్వరలో ప్రేక్షకుల ముందు రాబోతుంది. తెలుగులో అన్నగారి పేరుతో రిలీజ్ అవుతుంది. ఈ నేపథ్యంలో నిర్వహించిన ప్రమోషన్స్ లో భాగంగా తనను ఎలా ట్రోల్ చేశారు, తను ఎంత బాధపడింది, ఒక దశలో సినిమాల నుంచి వెళ్ళిపోదాము, సినిమాకి ఇండస్ట్రీకి దూరంగా ఉండాలని కూడా తను ఒక నిర్ణయానికి వచ్చి మళ్ళీ ఉప్పెన సక్సెస్ గుర్తొచ్చి ఉప్పెన సినిమాతో తన మీద ప్రేక్షకులు చూపించిన అభిమానం గుర్తొచ్చి మళ్ళీ మంచి సినిమాలు చేయాలి, మంచి కథలు ఎంచుకోవాలన్న ఒక ఆలోచనతో మళ్ళీ కంటిన్యూ అయినట్టుగా krithi shetty వెల్లడించింది. ఇక మరో అప్డేట్కి వస్తే ప్రముఖ డాన్స్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ సతీమణి సుమలతాదేవి కొత్త ప్రెసిడెంట్గా ఎంపికయ్యారు. డాన్స్ అండ్ డాన్స్ డైరెక్టర్స్ అసోసియేషన్కి కొత్త ప్రెసిడెంట్గా జానీ మాస్టర్ సతీమణి సుమలతాదేవి ఎంపికయ్యారు. Telugu film and T V digital media dancers and dance directors association ఎన్నికలు ఆదివారం హైదరాబాద్లో జరిగాయి. ప్రెసిడెంట్గా వివి సుమలతాదేవి గెలుపొందారు. ఈమె మరెవరో కాదు, ప్రముఖ డాన్స్ మాస్టర్, ఇటీవల వార్తల్లో నిలిచిన జానీ మాస్టర్ సతీమణి. ఈ పదవికి ముగ్గురు పోటీ పడ్డారు. మొత్తం నాలుగు వందల ముప్పై తొమ్మిది ఓట్లు పోలు కాగా సుమలతాదేవికి రెండు వందల ఇరవై ఎనిమిది ఓట్లు వచ్చాయి. ఆమెతో పోటీ పడిన ప్రస్తుత అధ్యక్షుడు జోసెఫ్ ప్రకాష్ మాస్టర్కి నూట తొంభై తొమ్మిది ఓట్లు లభించాయి. దాంతో ఇరవై తొమ్మిది ఓట్ల ఆధిక్యతతో సుమలతాదేవి విజయం సాధించారు. ఇక ఫిలిం అప్డేట్స్లో మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఉంది. అది అవతార్ సినిమాకి సంబంధించి. ఫైర్ అండ్ యాష్ ఒక emotional journey. Avatar Fire and Ash సిరీస్లో మూడో భాగంగా వస్తుంది. ఈ సినిమా ఈ నెల పంతొమ్మిదిన అంటే డిసెంబర్ పంతొమ్మిదిన ప్రేక్షకుల ముందు రాబోతుంది. అవతార్ సిరీస్కి అటు హాలీవుడ్లో అండ్ ఇండియా వైడ్గా ఎలాంటి క్రేజ్ ఉందో అందరికీ తెలిసిందే. ఈ సినిమాకి సంబంధించి కొత్త టెక్నాలజీతో పాటు గత రెండు భాగాల కంటే కూడా హై ఎమోషన్స్, ఫ్యామిలీ ఎమోషన్స్ కూడా ఈ సినిమాలో ఉండబోతున్నాయని చెప్పేసి మేకర్స్ తెలియజేస్తున్నారు. కుటుంబానికి అండగా నిలబడడం, పిల్లల రక్షణే పరమావధిగా బతకడం, ఇవన్నీ ఆయన పాత్రలో స్పష్టంగా కనిపిస్తాయి. ఇక నేతిరి విషయానికి వస్తే ఆమె ఒక తల్లిగా, యోధురాలిగా, ఇంటికి దొరికిన బలం, కుటుంబం కోసం దేన్నైనా ఎదిరించే పాత్ర, మన సంస్కృతిలోని శక్తివంతమైన స్త్రీమూర్తికి నిలువుటద్దంలా అనిపిస్తుంది. మొత్తం మీద ఒక విఎఫ్ఎక్స్ ప్రధానంగా రూపొందుతున్న అవతార్ సినిమాకి సంబంధించి ఇందులో ఎమోషన్స్ కూడా ఉంటాయని చెప్పేసి మేకర్స్ తెలియజేశారు. ఈ ఫ్రాంచైజీలో వస్తున్న సినిమా ఓవరాల్ గా ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి కొత్త రికార్డ్స్ ని క్రియేట్ చేస్తున్నానని అందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. హిందీ, తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళ భాషల్లో కూడా ఈ సినిమా రాబోతోంది. ఇక ఈషా సినిమాకి సంబంధించి మరొక అప్డేట్ ఉంది. ఊహించని చీకటి ప్రపంచమే ఈషా అంటున్నారు మేకర్స్. ఇటీవల లిటిల్ హార్ట్స్, రాజు వెడ్స్ రాంబాయి లాంటి చిత్రాలను అందించిన bunny vas, వంశీ నందిపాటి ద్వయం తాజాగా ఈషా పేరుతో ఒక హర్రర్ చిత్రాన్ని మన ముందుకు తీసుకురాబోతున్నారు. డిసెంబర్ పన్నెండున ఈషా ప్రేక్షకుల ముందు రాబోతుంది. రాజు వెడ్స్ రాంబాయిలో నటించి హీరోగా మంచి ప్రశంసలు అందుకున్న అఖిల్ రాజ్ త్రిగుణ్ హీరోలుగా నటించారు. హెబ్బా పటేల్ హీరోయిన్ గా నటించింది. శ్రీనివాస్ మన్నం దర్శకత్వం వహించారు. మొత్తం మీద ఈ సినిమాకి సంబంధించి పోస్టర్ ఏదైతే కనబడుతుందో ఈ పోస్టర్ చాలా ఆసక్తిగా ఉంది. తెలుగులో ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ఒక suspense thriller and emotional concepts ఏవైతే ఉన్నాయో తక్కువ బడ్జెట్లో రూపొంది ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నాయి. ఆ కోవలో ఈషా కూడా నిలబడుతుందని చెప్పేసి ప్రేక్షకులు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో చూశారు కదండి, ఇది ఈరోజు సినిమా అప్డేట్స్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Keep watching Telugu Prabha T V.